ప్రింట్, ఎలక్ట్రానిక్, యూట్యూబ్ ఛానల్స్ అందరికీ, అట్లాగే మొన్ననే నూతనంగా ఎన్నికైన కార్యవర్గం అందరికీ, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మిగతా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా సందర్భ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కానీ డ్రెస్ తీసుకో,
ఈరోజు ఏర్పాటు చేసిన
నేను ఇస్తాను.
ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు బీఆర్ఎస్ పార్టీ సంబంధించి జిల్లా పార్టీ అధ్యక్షునిగా మరి మా జిల్లాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కు సబ్జెక్ట్ విషయంలో క్లారిటీ రావాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న పార్టీ ఒక నిర్ణయం తీసుకుని కవిత గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. ఈ విషయం కొంత బాధాకరమైన, పార్టీ పరంగా ఎవరైనా ఒకటే, తన గతంలోనే కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, పార్టీ విషయంలో ఎవరు తప్పు చేసినా తన సొంత బిడ్డలైనా ఉపేక్షించేది లేదు, పార్టీ ముఖ్యం, తెలంగాణ భవిష్యత్ ముఖ్యమని గతంలోనే కేసీఆర్ గారు చెప్పడం జరిగింది.
చెప్పు.
మరో విధంగా గతంలో కొంత ఎవరైతే పార్టీకి నష్టం కలిగిస్తున్నారని భావించిన వాళ్ళను గతంలో కూడా పార్టీ నుండి బహిష్కరించడం జరిగింది. మరి నిన్న కూడా కవిత గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడంలో గత కొన్ని నెలలుగా జరుగుతున్న పరిణామాలు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి తప్పని పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మహబూబ్నగర్ జిల్లా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా నేను మనవి చేసేది ఏంటంటే, బిఆర్ఎస్ పార్టీ అనేది కేవలం ఒక అధికారం కొరకు పుట్టిన రాజకీయ పార్టీ కాదు. ఒక లక్ష్యంతోనే ఏర్పాటు చేసిన పార్టీ ఇది, ఒక ఉద్యమ పార్టీ. తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా పార్టీని స్థాపించి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అన్ని సందర్భాల్లో పార్టీ నిలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. మీరందరూ గమనించారు, గతంలో చాలాసార్లు పార్టీ పెట్టినప్పుడే అన్నారు పార్టీ 4 రోజులకే మూసేసుకుంటారు. తర్వాత మధ్య మధ్యలో కూడా ఇటువంటి కొన్ని సంఘటనలు జరిగినప్పుడు అలాగే పార్టీ పని అయిపోయింది, పార్టీ పోయిందని మాట్లాడడం జరిగింది ప్రతిపక్ష పార్టీల వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు. ఎవరు ఏమన్నా ఎవరు ఏం మాట్లాడినా అన్ని సందర్భాల్లో పార్టీ నిలబడ్డది, నిలదొక్కున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణను 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి దురదృష్టం మొన్న జరిగిన ఎన్నికల్లో కొంత ప్రజలు మోసపోయి మాయమాటలు నమ్మి మళ్ళీ మా ప్రభుత్వం రాలేకపోయింది. దానికి ప్రజలు ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు, అర్థమైంది. నిజంగా కూడా ఈ ఒక్క టర్మ్ టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉండి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండి ఉంటే మన రాష్ట్రం ఇంకా ఇప్పటికే అభివృద్ధిలో ఎంత ముందుండిందో ఇంకా అంతకంటే ముందుండే అవకాశాలు ఉండే, అన్నీ కూడా కంప్లీట్ అవుతుండే, ప్రజలకి అవసరాలు వచ్చేటివి కావు. అసలు మిగతా పార్టీలన్నీ కూడా కేవలం అధికారం కొరకే పుట్టి అధికారం కొరకే తపన పడి అధికారం వస్తే అధికారం నడుస్తారు, అధికారం లేకుంటే మళ్ళీ అధికారం కొరకు ఎదురు చూస్తారు తప్ప ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం, ఒక విజన్ లేకుండా పార్టీలు నడుస్తూ ఉన్నాయి. కానీ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం చేస్తున్న సందర్భంలోనే కేసీఆర్ గారికి దగ్గరగా ఉండి 2001 నుంచి పార్టీ స్థాపించడం చూస్తూ ఉన్నాం కాబట్టి కేసీఆర్ గారి ఆలోచన విధానం మన ఎవరికి అందనిది. ఒక గొప్ప ఆలోచన విధానం. మరి ప్రజలంతా కూడా సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, వాళ్ళకు అవసరం అన్ని మౌలిక సదుపాయాలు మనం కల్పించాలి అని ప్రభుత్వంలో రాకంటే ముందు కూడా ఉద్యమ సమయంలో కూడా ఎన్నోసార్లు చర్చలు జరిగినాయి. అందరూ అనుకున్నట్టుగా ఏదో గవర్నమెంట్ వచ్చినాక కొన్ని స్కీములు పెట్టిందని అనుకుంటున్నారు. దాంట్లో మెజారిటీ స్కీములు అన్నీ కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చర్చించి ఆలోచించి రేపు తెలంగాణ వస్తే మనం ఇవన్నీ చేసుకోవాలి, ఇట్లా చేయాలి, ఇవన్నీ చేయాలని గతం నుండి కూడా ఆ టైంలో కూడా ఆలోచన చేయడం జరిగింది. మరియు మిషన్ భగీరథ కార్యక్రమం అనేది గతంలో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు మిగతా పార్టీలు ఉంటే కనీసం తాగడానికి నీళ్ళు లేకున్నా మరి కేసీఆర్ వచ్చిన తర్వాత అతను సిద్దిపేటలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిద్దిపేటలో స్కీమ్ను చేయడం, దాన్నే రాష్ట్రం అంతా అమలు చేయడం జరిగింది. అది కనీసం ఎవరు ఊహించని కార్యక్రమం. అది దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఎటువంటి స్కీమ్ లేదు. ఈవెన్ గుజరాత్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎటువంటి స్కీమ్ లేదు. సో ఎన్నో కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక విజన్తోని, ఒక ఆలోచనతోని, ఒక తపనతోని. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఒక డిస్కషన్లో రావడం, ఒక పేపర్లో చూస్తే ఆ రోజు మంచం పట్టిన మన్యాలని వార్త వచ్చింది. మీరందరూ గమనించిన మన గవర్నమెంట్ రాకంటే ముందు వర్షాకాలం వచ్చిందంటే టీవీల్లో పేపర్లు అంతా కూడా మంచం పట్టిన మన్యాలు, మొత్తం జ్వరాలమయం, మొత్తం విష జ్వరాలు అన్ని ఏజెన్సీ ప్రాంతాల నుంచి రోజు వార్తలు వచ్చాయి. మీరు ఈ 10 సంవత్సరాలు 7-8 సంవత్సరాలు మీరు గమనిస్తూ ఉన్నారు, వర్షాకాలంలో ఒక్క వార్త కూడా లేదు మంచం పట్టిన మన్యాలు. అంటే ఇది మామూలు మాట కాదు, ఇది గొప్ప చేంజ్ అంటే ఇది. తెలంగాణ మూవ్మెంట్ ఒక సందర్భంలో సార్ మాట్లాడిన మాటలు, తెలంగాణ వస్తే మన ఏజెన్సీ ప్రాంతం మీద పడాలి, అక్కడ విషజ్వరాలు ఎందుకు వస్తున్నాయి, వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలి, వాళ్ళని మార్పు తీసుకురావాలి, వాళ్ళను ఇవి రాకుండా చూసుకోవాలని చెప్పిన మాట. నేను హెల్త్ మినిస్టర్ అయిన తర్వాత మొదటి సంవత్సరమే మొత్తం విషజ్వరాలు వరంగల్, ఖమ్మం ఆ ప్రాంతంలో మొత్తం ఏజెన్సీ ఏరియా అంతా విషజ్వరాలు, ఆదిలాబాద్.
కంప్లీట్గా 3 రోజులు దాకా 4 రోజులు మేము మొత్తం డిపార్ట్మెంట్ అంతా తీసుకొని వెళ్ళిపోయినాం. అది ఏజెన్సీ పాత్ర ఉండి అక్కడ కలెక్టర్తో, ఐటీడీఏ అధికారులతో మాట్లాడి, హెల్త్ డిపార్ట్మెంట్ అందరితో సమన్వయం చేసి, అక్కడ పరిస్థితి ఏంటంటే ఏ గూడెం పోతే, ఏ ఇంటికి పోతే కూడా జ్వరాలతో పడుకున్నారు. అది ఒక మూఢనమ్మకాలతోని హాస్పిటల్కి పోవద్దని, మందులు తీసుకోవద్దని రకరకాల మూఢనమ్మకాలతో అట్లే విషయాలు జ్వరాలతో పడి ఉన్నారు. కొంతమంది చనిపోతున్నారు. మరి అప్పుడు వాళ్ళను అన్ని టీములు తయారు చేసి హెల్త్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అన్ని సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా టీములు వేసి అన్ని గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి, అప్పుడు అక్కడ ఉన్న మంత్రులు, ఎమ్మెల్యే అంతా టీంలు వేసి ఒక్కొక్కరు ఒక ఇంట్లో ఒక పంపిస్తే నెక్స్ట్ ఇయర్ నుంచి విష జ్వరాలు లేవు ఇప్పటికి. ఇది సబ్జెక్టు చెప్తే కానీ అర్థం కాదు అందరికీ. అర్థం మాట్లాడితే ఒకసారి ఆలోచన చేస్తే అర్థమైంది ఏంటనేది. అంటే వాళ్ళకి ముందే వర్షాలు స్టార్ట్ కాకముందే ఈ దోమలు పెరగకుండా ఏం చేయాలి, క్లీన్నెస్ ఎట్లుండాలి, అవన్నీ కూడా చేసి అట్లే కంటిన్యూ ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి అక్కడ కంప్లీట్గా తగ్గిపోయింది. ఇట్లా చెప్పుడు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పిన మీకు మిషన్ కాకతీయ కార్యక్రమం మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మిషన్ కాకతీయ కార్యక్రమం జరగకంటే ముందు వర్షాకాలం వస్తే పేపర్ రాస్తుండే, ఈ జిల్లాలో ఇన్ని నదులు చెరువులు తెగిపోయినాయి, ఇన్ని గండ్లు పడ్డాయి, ఎన్ని పడ్డాయి రా లెక్క, ఎన్ని గండ్లు పడ్డాయి, ఇదే కథ నడుస్తుండే. మరి మిషన్ కాకతీయ కార్యక్రమం ఏంటి? మొత్తం చెరువులను మరమ్మతు చేసి పూడిక తీసి దాన్ని స్ట్రెంథన్ చేసిన తర్వాత ఎంత పెద్ద వర్షాలన్నా మొన్న మొన్న ఒక్క చెరువు కూడా తెగదు. ఇది మామూలు మాట కాదు కదా. ఒక ఇంట్లో పండుకుంటే కాలే, ఇది డైలాగ్ కొడితే కాలే. ఒక మంచి ఆలోచనతోని, ఒక ఉద్దేశంతో, తపనతోని, ఆ తెలివితోని చేస్తే పనులు అవుతాయి. ఎవరో అనుకున్నాను కానీ మిషన్ కాకతీయ అనేది పెట్టాలి, ఈ చెరువులు మరమ్మతు చేయాలి, అది గొప్ప ఆలోచన చేసిన కార్యక్రమం అది కేసీఆర్ గారు. అంటే రేపు నీళ్ళు వస్తే చెరువు నిండాలి, నిండు చెరువు నీళ్ళు ఉండాలి. అంతకుముందు పూడికలు తీయక, మరమ్మతులు తీయక మొత్తం ఒండు నిండి మొత్తం చెరువు ఏమంటారు సార్ అంటుండే, గంగాలాగా ఉన్నాయి, స్తంభాలాగా అయినాయి. ఆ స్తంభాల నీళ్ళు ఎలా మిగులుతాయి, నిలుస్తాయి? ఆ లోడ్ పడేదానికి కట్టలు తెగిపోతాయి.
అట్లా మొత్తం చెరువు మొత్తం వండు తీసి అది మొత్తం కట్టలను స్ట్రెంథన్ చేస్తే ఈరోజు చెరువులో నిండా నీళ్ళు ఆగుతున్నాయి. మరి అది గొప్ప విజన్తో ఎందుకు 2-3 ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే, కేసీఆర్ గారి ఆలోచన విధానం ఏంది, ఆయన గొప్పతనం ఏంది, ఆయనకు ప్రజలు ముఖ్యం, ఆయన సులభమో లేకుంటే సొంత కుటుంబం ముఖ్యం కాదు, మొత్తం తెలంగాణ మొత్తం ఆయన కుటుంబం. ఈరోజు ఆయనకు మొత్తం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆయన సొంత బిడ్డలకు చూసుకుంటున్నాడు, మొత్తం ప్రజలు కూడా అట్లా చూస్తున్నారు. లోపల అయిపోయింది, టీఆర్ఎస్ పని అయిపోయింది. ఒక ఆయన 3 ముక్కలు ఆట అంటాడు, ఒక ఆయన 2 ముక్కలు అయింది అంటాడు, ఒక ఆయన అయిపోయింది అంటాడు. అసలు వాళ్ళ స్థాయిని దిగజార్చుకొని మాట్లాడుతున్నారు. ఏది ఏం కాలే, చిన్న ఇబ్బంది కూడా లేదు పార్టీకి. పార్టీ ఎప్పటిలాగానే ఉంటుంది, ఇంకా బలమవుతుంది. కొద్దిపాటి ఏదైనా డిస్టర్బెన్స్ అది కూడా ఏ ఇబ్బంది కూడా లేదు కాబట్టి పార్టీ బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. ఈరోజు పార్టీల నుంచి ఎవరన్నా మీరు చూస్తున్నారు, ఎక్కడన్నా పార్టీని వీడి ఎవరైనా నాయకులు అటు ఇటు పోతే కూడా ఎంబడి ఒక కార్యకర్త పోవట్లేదు. అందరికీ అర్థమైంది, మళ్ళీ ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. కేసీఆర్తోనే, బీఆర్ఎస్ పార్టీతోనే రాష్ట్రాన్ని బాగుపడుతుంది, బాగా అవుతుంది, మా బతుకులు బాగా అవుతాయని చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఒకటే ఎగ్జాంపుల్ చూస్తూ ఉన్నారు, వ్యవసాయ రంగం ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇప్పుడు రైతులు. రెడీగా ఉంటున్నారు, ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కాదు, పంటలు పండితే కొనడానికి సెంటర్లు రెడీగా ఉంటున్నాయి. యూరియా కూడా ఇట్లా షార్టేజ్ రాకుండా ఉట్టిగానే ఇంట్లో కూర్చుంటే కాలే అది ప్రాబ్లం. ఇట్లా ప్రాబ్లం రాకుండా చేసింది. అడ్వాన్స్గా వర్షాకాలం రాకుండా ముందే 3-4 నెలల ముందే కేసీఆర్ గారు అందరిని అలర్ట్ చేసి అందరితో మాట్లాడి చర్చలు జరిపి ఢిల్లీకి అధికారులు పంపించి మరి స్టార్టింగ్ ఫస్ట్ ఇయరే ఏం చేద్దాం, మరి స్టాక్ తెచ్చి పెట్టాలి యూరియా అంటే ఏడ పెట్టాలని అధికారులు అడిగితే గోడౌన్ లేవు. గత 70 ఏళ్ళు పాలించిన దద్దమ్మలు కనీసం గోడౌన్లు కట్టలేదు. మరి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకొని ప్రతి మండల 5,000 మెట్రిక్ టన్నుల కెపాసిటీ గల గోడౌన్లు, మరి అన్ని హెడ్ క్వార్టర్లో పెద్ద పెద్ద గోడౌన్లు కట్టి మరి అవసరమైన స్టాక్ అంతా తెప్పించి రెడీగా పెట్టి వర్షాకాలం అందరికీ అందించేవాళ్ళు. ఇది విజన్ అంటే, ఇది పనితనం అంటే, ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే. ఎక్కడో మంది మీద బురద చల్లాలి, టైంపాస్ చేసుకోవాలి.
ఏడ లొసుగులు వెతుకుదాం, ఏం వెళ్తుందో దాని కొరకు టైంపాస్ చేస్తున్నారు. ఏం జరిగింది కాళేశ్వరం? ఎంత బాగుపడ్డ అమ్మాయి అంటే, అమ్మాయి చెప్తే కూలలేదు, కుంగింది, రెండు పిల్లలు మాత్రం కుంగింది అంటుంది అమ్మాయి. అర్థం చేసుకోండి ప్రజలని చెప్తుంది. మరి కాళేశ్వరంకు ఒక కమిషన్ వేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 20 నెలల సమయం అందరిది వేస్ట్ చేసి, అధికారులది, కానీ కమిషన్ ఘోష్ గారిది, అందరిది, ఆఖరికి వస్తే ఏం తెలిసింది దాంట్లో? మరి ఎక్కడ అవినీతి గురించి ఎక్కడ మాట్లాడలే కమిషన్లో. అవినీతి జరిగిందని ఏమనలే. సరే, కొన్ని ఏదన్నా అడ్మినిస్ట్రేషన్ టైంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు అది 3-4 ఏళ్ళు నడిచిన తర్వాత చిన్నగా ప్రాబ్లం అయింది. అది ఎక్కడన్నా జరుగుతాయి. ఏ పెద్ద ప్రాజెక్టు కట్టినా కనీసం మన సొంత చిన్న ఇల్లు కట్టుకుంటే ఇంటికాడ వర్షం పడితే పొడుపు పెడతాయి, ఎందుకంటే మన తర్వాత దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. మరి దీన్ని పట్టుకొని అన్ని తమాషా, టైంపాస్, డ్రామాలు. ఆఖరికి ఏం తేలలే, ఏం చేసారు? 20 నెలలు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. ఆఖరి వస్తే మళ్ళీ ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పారు. అంటే ఏందన్నట్టు ప్రజా సమయం వృధా అయింది, ప్రజల డబ్బు వృధా అయింది, 4-5 కోట్లు. మళ్ళీ ఇదే సిబిఐ, ఈడీలు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ జేబు సంస్థలు అని రాహుల్ గాంధీ అక్కడ మాట్లాడుతుంటే పొద్దున్నేస్తే, ఒక్కరోజు ముందే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభలో, ఒకటే రోజు ముందు. మరి ఆ కేంద్ర ప్రభుత్వ జేబీ సంస్థకు మరి నీవెందుకు ఇచ్చినావు? రాష్ట్రంలో సిబిఐ ఎంటర్ కావాలంటే స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఒక జీవో తీసుకొచ్చారు. ఈసారి ఆ జీవో రిలీజ్ చేసేసిండు, ఓపెన్ చేసిన కుల్లా ఎప్పుడైనా రావచ్చు, ఎవరి మీద ఏమైనా చేయొచ్చు. ఇంకా బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న చూసిన స్టేట్మెంట్, అబ్బా సంతోషంగా కవిత పోయింది, పార్టీ అయిపోయింది, ఇంకా మేమే నెక్స్ట్ అన్నట్టు రామచంద్రరావు గారు, దీనికి లక్ష్మణ్ గారు, పార్టీ అయితే రామచంద్రరావు గారు మాట్లాడారు. మొత్తం అవినీతి మేము టీఆర్ఎస్ పని అయిపోయింది, అవినీతి మాట్లాడుతున్నారు. సరే, అది సిబిఐ ఎంక్వైరీ ఏమైతుంది ఏం తెలుస్తుంది తర్వాత. మరి ఇదే రామచంద్రరావు గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మోడీ గారు తెలంగాణకు వచ్చినప్పుడు ఈ తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అని మాట్లాడాడు. ఇది మామూలు మాట కాదు. ఇంకా సాక్షాత్తు ప్రధానమంత్రిగా అవినీతి జరుగుతుంది, కరప్షన్ జరుగుతున్నది, ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ప్రధానమంత్రి మాట్లాడాడు.
మరి ఆ ప్రధానమంత్రి మాట్లాడిన మాట రామచంద్రరావు గారిని డిమాండ్ చేస్తున్న బీజేపీ నాయకులను, మరి ఏ ఫోరం సిబిఐ ఎంక్వైరీ చేపిస్తారా, ఏ సంస్థతో ఎంక్వైరీ చేపిస్తారు, దీన్ని దిక్కు తెలుస్తారు? ఎవరు మాట్లాడిన మాటలు కాదు, ఇప్పుడు ఆర్డినరీ పర్సన్ మాట్లాడిన మాటలు కాదు, ఒక మామూలు మంత్రి ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు కాదు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అని మాట్లాడిన దాన్ని యాక్షన్ తీసుకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? మరి నాకు మరి చెప్పాలి బీజేపీ నాయకులు. మరి మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ బీజేపీ ఒకటే కాకుంటే ఏమంటారు అంటే ఇది కాంగ్రెస్ బీజేపీ ఒకటే కలిసి డ్రామాలు చేస్తున్నారు. కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరం విషయం సంబంధించి సిబిఐకి అప్పచెప్పడం అనేది ఇద్దరు మాట్లాడుకొని చేయడం జరిగింది. మరి ఇది ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నామని ప్రధానమంత్రి మాట్లాడింది కూడా దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటలేరంటే ఇంటర్నల్గా ఈ డ్రామాలు అన్నీ ఒకటి అందరికీ అర్థమవుతా ఉంది, నడుస్తూ ఉంది. మళ్ళీ ఒక్కసారి డిమాండ్ చేస్తున్నాను, ఆర్ఆర్ ట్యాక్స్ మీద కేంద్ర ప్రభుత్వం ఏ సంస్థతో, సిబిఐతో ఇంకో దాంతో ఏ సంస్థతోని మీరు దాని మీద వేస్తారు, వేసి ఎంక్వైరీ చేయించి దాన్ని నిగ్గు తేల్చాలని కోరుతాం, డిమాండ్ చేస్తా ఉన్నాను మహబూబ్నగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున.